ఝాన్సీ అభి కన్నతల్లితో ఇలా అంటూ ఉంటుంది, బాబీని ఆ రోషిని ఏం చేస్తుందో ఏంటో, తను రోషిని బాబీని తీసుకుని వెళ్ళిపోయి తను ఎక్కడికి వెళ్తుందో ఏంటో అని నాకు చాలా భయం వేసి తలనొప్పిగా వచ్చే తలనొప్పి ఎక్కువైపోయింది. కన్నతల్లి అర్జెంటుగా వెళ్ళి నాకు కాఫీ పెట్టి తీసుకుని రా అని చెప్పి అంటుంది. అది విని కన్నతల్లి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఝాన్సీ దగ్గరికి వెళ్ళి ఝాన్సీ చంప పగలగొడుతుంది. దాంతో ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్ ఏంటే కాఫీ పెట్టమంటే నా చెంప పగలగొట్టావు, అసలు నిన్ను ఇంట్లో పని మనిషివి పని మనిషిలా ఉండకుండా నన్నే కొడతావా నిన్ను అంటూ ఝాన్సీ కూడా కన్నతల్లిని కొట్టడానికి ఒక్కసారిగా చెయ్యెత్తుతుంది. చెయ్యెత్తగానే స్వర ఝాన్సీ చేయి పట్టుకొని ఆపవే ఆపు, నేను ఇంట్లో పని మనిషిని కాదే, నీ పని తేల్చడానికి వచ్చిన మనిషినే స్వరనే అని చెప్పి అంటుంది. అది విని అభి ఝాన్సీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. అవునే, నా నా మాటలు వింటుంటే ఇంకా నీకు అర్థం కావట్లేదా, నేను నా బాబీ కోసం అలాగే నా భర్త కోసం వచ్చానే, నువ్వెవర్తివే మధ్యలో, నీ నీ పని పట్టడానికే నేను వచ్చాను, నీ అంతు చూస్తా అని చెప్పి స్వర ఝాన్సీకి వార్నింగ్ ఇస్తుంది. అది వినగానే ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తనే కన్నతల్లి అని తెల్ కన్నతల్లియే స్వర అని తెలిసి అభి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. Please subscribe our channel.